మాంత్రికుడు గారు నమస్కారం అండి.
ఎవరు నాయనా నువ్వు?
నా పేరు రాఘవయ్య. నేను ఈ ఊరికి జమీందారిని. మా ఊర్లో దయ్యం ప్రవేశించి ప్రజలను నానా ఇబ్బందులు పెడుతుందయ్యా. దాన్ని ఎలాగైనా పెద్ద మనసు చేసుకుని మీరే ఊర్లోంచి పారద్రోలాలి. మా ఊరి ప్రజలందరి తరపున ప్రార్థిస్తూ మిమ్మల్ని రప్పించాను.
మీరేం భయపడకండి నాయనా, నాకున్న మంత్రశక్తులన్నీ ఉపయోగించి ఆ దయ్యాన్ని పారద్రోలుతా. మీరు నిశ్చింతగా ఉండండి.
అయ్యా జమీందారు గారు, మావానికి దయ్యం పట్టినట్టుంది, జర మంచిగా చేయించురు బాంచన్.
సరైన చోటుకే తీసుకువచ్చారయ్యా. అయ్యా మాంత్రికుడు గారు, మా వాడికేదో దయ్యం పట్టినట్టుందట, కాస్త ఏదైనా చేసి వదిలించండి.
ఆ ఆహా ఆహా ఆ! అతన్ని తీసుకొచ్చి ఈ ముగ్గులో కూర్చుని పెట్టండి. ఓం హ్రీం క్లీం.